ఈరోజు అందోల్ నియోజక పరిధిలోని తాలెల్మ గ్రామంలో, అంటే అందోల్ మండల పరిధిలోని తాలెల్మ గ్రామంలోని ఇంటింటికి ప్రచార కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. అది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. ఇక్కడ మాజీ సర్పంచ్ అశోక్ అన్న గారు ఉన్నారు. ఒకసారి వారితో అడిగి తెలుసుకుందాం. అంటే ప్రచారంలో భాగంగా ఇక్కడ ప్రజల స్పందన ఎట్లా వచ్చింది, ప్రజలు ఏ విధంగా అంటే కాంగ్రెస్ పార్టీకి ఎలా ఓటేయాలనుకుంటున్నారు. అయితే ముఖ్యంగా కీలకంగా చూసుకోవచ్చు, సురేష్ షెట్కార్ గతంలో కూడా ఎంపీగా చేసిన అభ్యర్థి కాబట్టి ఇప్పుడు ఆయనకు ఎలాంటి బ్రహ్మరథం పడుతున్నారు అనేది ఇక్కడ చూసుకోవచ్చు. అంటే ఈ తాలెల్మ గ్రామంలో పొద్దున ప్రచారం చేశారు కదా, అంటే ఎట్లా ఉండబోతుంది ప్రచారంలో భాగంగా ప్రజలు ఎలాంటి స్పందన వస్తుంది?
ఈరోజు తాల్మ గ్రామంలో మన ఎంపీ ఎలక్షన్ పురస్కరించుకొని ప్రచారానికి గ్రామస్తులందరూ కూడా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గ్రామస్తులందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి అత్యంత బ్రహ్మాండంగా ఈరోజు కార్యకర్తలందరూ కూడా మన ఎంపీ గారికి సపోర్ట్ చేస్తూ దామోదర్ రాజనరసింహ గారి నాయకత్వం వర్ధిల్లాలంటూ నినాదాలు ఇస్తూ మరి గ్రామంలో చేసినటువంటి అభివృద్ధి పనులను కూడా వివరించుకుంటూ విలేజ్ ప్రచారం మొదలు చేయడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఈ చేసినటువంటి పనులకు సుముఖంగా అందరూ సుముఖత తెలియజేస్తున్నారు. అదేవిధంగా మరి కాంగ్రెస్ పార్టీ ఈ రోజున చేసినటువంటి అభివృద్ధి పనులను చూసి ఇతర పార్టీల వాళ్ళు కూడా మాకు అందరూ కూడా సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. మరి తాళమ్మ గ్రామంలో మరి పెద్దలు, మండల పెద్దలు అందరూ కూడా వచ్చి పాల్గొనడం జరిగింది. ఇదే విధంగా కొనసాగితే మన ఎంపీ సురేష్ షెట్కార్ గారు అత్యధిక మెజారిటీతోని గెలవడం జరుగుతుందని చెప్పేసి ఈ రోజున ఈ ప్రచారం చూసిన తర్వాత తెలియజేయడం జరుగుతుంది.
అయితే ముఖ్యంగా చూసుకోవచ్చు, అంటే మీ గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్ లో ఎంత లీడ్ ఇచ్చారు, ఇప్పుడు ఎంత లీడ్ చేయాలనుకుంటున్నారు?
గతంలో మన దామోదర్ రాజనరసింహ గారు ఎమ్మెల్యేగా నిలబడ్డప్పుడు మా గ్రామం నుంచి 164 ఓట్స్ మేము మెజారిటీ ఇచ్చాము. మరి ఈసారి దామోదర్ సార్ చేసినటువంటి అభివృద్ధి పనులను చూసి ప్రజలందరూ కూడా మరింతగా మెజారిటీ ఇవ్వాలని కోరుకుంటున్నారు. ఇక్కడ కూడా మెజారిటీ తప్పకుండా 300 పైచిలుకే ఉంటుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. ప్రజలు కూడా మాకు సుముఖంగా అందరూ వ్యక్తం చేస్తున్నారు.
అంటే ప్రజల స్పందన ఎట్లా వస్తుంది? అంటే బీజేపీ పార్టీ ఇప్పుడు కీలకంగా చూసుకోవచ్చు, బీజేపీ పార్టీ చాలా కీలకంగా ఉంది. అంటే జై శ్రీరామ అనే నిదానం మీద వెళ్తారు కాబట్టి ఆ యూత్ లో సెంటిమెంట్ వచ్చేసింది కాబట్టి మరి ఇక్కడ పార్టీ మీ గ్రామంలో అలా ఏమైనా ఉందా?
బీజేపీ పార్టీ మత ప్రాతిపదికన రాజకీయాలు అనేది కరెక్ట్ కాదు. జై శ్రీరామ్ అనేది మేము అందరం కూడా హిందువులమే, హిందువులం కాదని కాదు. హిందుత్వాన్ని బేస్ చేసుకుని రాజకీయాలు నడపాలంటే అది కరెక్ట్ కాదు. ఏదైతే ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ గమనిస్తున్నారు. ప్రజలు మతానికి కాకుండా అభివృద్ధికి ఓటేయాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపిద్దామనే ఆలోచనతో ఉన్నారు. ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ఏ పార్టీ అభివృద్ధి చేస్తుందో ప్రజలకు అంత తెలుసు కాబట్టి వాళ్ళు ప్రజలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పట్టడానికి రెడీగా ఉన్నారు.
అంటే ఇప్పుడు మరి ఈసారి ఎంత మెజార్టీతో ఇవ్వాలనుకుంటున్నారు? అంటే మీరు ప్రచారంలో ఎలా భాగంగా తీసుకెళ్ళారు?
ప్రచారంలో భాగంగా అంటే ఆల్రెడీ మేము ఇప్పుడు ఈ 4 నెలల కాలంలో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడ్డ తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి కార్యక్రమాలు ఉండనే ఉన్నాయి మనకు. ఇప్పుడు ఆర్టీసీ బస్సు మహిళలకు ఫ్రీ కానీ చాలా మందికి చాలా విధాలుగా హెల్ప్ అవుతుంది. అది ప్రతిరోజు తిరిగేటోళ్ళకు డైలీ ఒక 100 నుంచి 200 రూపీస్ బెనిఫిట్ అవుతుంది. ఈ గ్యాస్ కూడా, గ్యాస్ లో వాళ్ళకు ఇంచుమించు 360 రూపీస్ ఏమో వాళ్ళకు ప్లేస్ అవుతుంది, 500 రూపీస్ కి గ్యాస్ ఇస్తుంది. కాబట్టి ప్రజలకు ఆల్మోస్ట్ తెలిసిపోయింది, కాంగ్రెస్ గవర్నమెంట్ అభివృద్ధి కార్యక్రమాలు కంపల్సరీ చేస్తుంది, బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుందని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆలోచనతో ఉన్నారు. ఖచ్చితంగా మా కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపిస్తారు. కాన్స్టిట్యున్సీలో అయినా మొత్తం ఎంపీ కాన్స్టిట్యున్సీలో అంతటా కూడా ప్రజలు మేము గమనించిన చూస్తా ఉంటే కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పట్టడానికి రెడీగా ఉంది సార్. అయితే ఈ 3 నెలల కాలంలో రాష్ట్రానికి సంబంధించిన మంత్రివర్యులు శ్రీ దామోదర రాజనరసింహ గారు, ఆరోగ్య శాఖ మంత్రివర్యులు మా తాలెల్మ గ్రామానికి రాగానే మేము అడిగినా అడగకపోయినా సార్ దృష్టిలో ఉంది కాబట్టి మాకు తాలెల్మ నుంచి సాయిపేట వరకు ఒక లింక్ రోడ్ కి కొద్దిగా శాంక్షన్ చేశారు. ఇప్పుడు సగం అవుతుంది, ఇంకో సగానికి కూడా సార్ ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. మరి అదే విధంగా పాఠశాల అభివృద్ధి, ముందు చదువు అంటే ఒక దేవాలయంతో సమానం కాబట్టి సార్ మొట్టమొదటిగా మా గ్రామానికి 48 లక్షల రూపాయలతోని ఆ NREGS grants లో మాకు 48 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. వాళ్ళు స్టూడెంట్స్ కూడా కొద్ది ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి తెలుసుకున్న దామోదర రాజనరసింహ గారు అక్కడ టాయిలెట్స్ కానీ, మిగతా హ్యాండ్ వాష్ కానీ, వాళ్ళకి భోజన సౌకర్యానికి కూడా కానీ అన్నిటికీ ఒక 10 లక్షల రూపాయలు దాన్ని మేనేజ్మెంట్ కి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ వర్కులు కూడా అతి కొద్ది కాలంలో 3 నెలల కాలంలో దాదాపు 70-75 లక్షల పనులు మా గ్రామానికి ఇచ్చిండు. ఇదే అభివృద్ధిని చూపిస్తూ మేము ప్రజల్లోకి వెళ్తున్నాం. ప్రజలు కూడా దాన్ని నమ్ముతున్నారు, చూస్తున్నారు. కాబట్టి ప్రజలు నిజానికి మా ఎంటున్నారు, మాకు కంపల్సరీ మంచి మెజార్టీతో గెలిపిస్తారు.
Thank you అన్న, అమూల్యమైన అవకాశం ఇచ్చినందుకు. సర్పంచ్ గారు, మాజీ సర్పంచ్ గారు ఏం చెప్తున్నారంటే, మా విలేజ్ లో ఈసారి కూడా మేము లీడ్ ఇస్తాము, దామోదర్ రాజనరసింహ గారి నాయకత్వంలో నడుస్తాం. కాబట్టి ఆ సార్ చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ముందు తీసుకెళ్లి ఎంపీ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా మా ఇక్కడ అందోల్ మండల్ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శివరాజన్ గారు ఉన్నారు. ఆయనతో కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా కీలకమైనది అంటే గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు కూడా దామోదర్ రాజనరసింహ గారికి భారీ మెజారిటీ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు కూడా జహీరాబాద్ పార్లమెంట్ సంబంధించి సురేష్ షట్కార్ గారికి ఎలాంటి మెజారిటీ ఇవ్వబోతున్నారు కాంగ్రెస్ పార్టీ తరఫున అనేది ఒకసారి ఇక్కడ మన అందోల్ మండల్ అధ్యక్షులు శివరాజన్న గారు ఉన్నారు. ఆయనతో కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే, చెప్పండి, ఈసారి కాన్స్టిట్యున్సీ లో ఎట్లా ఉండబోతుంది? అంటే ఇప్పుడు మండల పరిధిలో వచ్చేసి ఈ అందోల్ మండలంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ఆ గ్రామాలకు సంబంధించి ఎలా లీడ్ ఇవ్వబోతున్నారు?
అందరికీ నమస్కారం. పార్లమెంటు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా నేడు మండల టీం తాలెల్మ గ్రామానికి రావడం జరిగింది. తాలెల్మ గ్రామంలో ప్రజలు చాలా కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే మన దామోదర రాజనరసింహ గారు గెలిచి 4 నెలలు అయిన టైంలోనే సుమారు మండలంలో 400-500 కోట్ల రూపాయల పనులు చేపట్టడం జరిగింది. దీనికి ఆకర్షితులై ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు, పాఠశాలలకు ప్రహరీ గోడలు, పాఠశాలలకు మెయింటెనెన్స్, టాయిలెట్లు, బాత్రూమ్లు విద్యార్థులకు సౌకర్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఇవన్నీ పనులు చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఎలక్షన్లో సోనియా గాంధీ ఇచ్చిన 6 గ్యారంటీలలో బస్సు ప్రయాణం ఫ్రీగా మహిళలు తిరుగుతారు, 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీగా వస్తున్నది, సిలిండర్ 500కే వస్తున్నది, ఆరోగ్యశ్రీ 10 లక్షలకు పెంచారు. మన ఇండ్ల కార్యక్రమం కూడా 11వ తేదీ మార్చి 11 నాడు లాంచ్ అయింది. అవి కూడా ఇప్పుడు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున అవి ఇవ్వలేకపోయారు. ఎన్నికల అనంతరం ప్రతి గ్రామానికి 10, 20, 30 ఇండ్లు మంజూరు చేసే అవకాశం ఉన్నది. కాబట్టి ఏ గ్రామంలో పోయినా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి చేయి గుర్తుకు మీకు ఓటేస్తామని అందరు చెప్తారు. ఎందుకంటే తక్కువ కాలంలో ఇంత అభివృద్ధి అయింది. ఇంకా 5 ఏళ్ళ 8 నెలల కాలం ఉన్నది, 4 సంవత్సరాల 8 నెలల కాలం ఉన్నది, ఇంకెంత అభివృద్ధి చెందుతుందో. ఎందుకంటే ఇంతకుముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మస్తు అభివృద్ధి కార్యక్రమాలు చేసింది, ఇప్పుడు కూడా చేస్తుందని నమ్మకంతోనే ప్రజలు కాంగ్రెస్ పార్టీ వెంటనే ఉన్నారు. దామోదర రాజనరసింహ గారు జహీరాబాద్ కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జిగా ఉన్నారు కాబట్టి, అందోళన నియోజకవర్గం ఆయన కాన్స్టిట్యున్సీ కాబట్టి వారు పోయిన ఎలక్షన్లో 30,000 మెజార్టీతోని అందోళ ప్రజలు కాంగ్రెస్ పార్టీ గెలిపించడం జరిగింది. ఇప్పుడు దానికన్నా కూడా ఇంకేమన్నా ఎక్కువ వస్తుందని మేము అందరం ఆశిస్తున్నాం. అదే విధంగా
మెజారిటీ రావాలంటే మీరేం చేయాలి? అంటే మీ కింది కార్యకర్త తోటి మాట్లాడారా? వాళ్ళతో చర్చించడం జరిగిందా? వారితో ఎలా ముందుకెళ్ళాలనుకుంటున్నారు?
మేము ప్రతి గ్రామంలో ప్రతిరోజు తిరుగుకుంటా వాళ్ళకు అక్కడ ఉన్న మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సలహాలు, సూచనలు మేము మండల మా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పద్మారెడ్డి గారు, మన పిఎస్సి చైర్మన్ అక్సంపల్లి నరేందర్ రెడ్డి గారు, ఇంకా చాలా మంది పెద్దలు కూడా ఈ రోజు కొందరు రాలేదు కానీ అందరం కూడా అన్ని గ్రామంలో తిరుగుకుంటా వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ గురించి అన్ని సలహాలు సూచనలు చేసుకుంటా అందరికి చెప్పడం జరుగుతుంది.
అంటే మరి ప్రజల్లో ఎలాంటి స్పందన వస్తుంది? అంటే మీరు గ్రామాలు తిరిగి చూస్తారు కదా, అంటే ఆ గ్రామాల్లో ఉన్న ఇన్ఛార్జీలు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, మాజీ సర్పంచ్లు కావచ్చు, రూలింగ్ ఉన్న సర్పంచ్లు కావచ్చు, అంటే ఎలాంటి స్పందన వస్తుంది ప్రజల్లో?
కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలకు చాలా ఆశ ఉన్నది. ఎందుకొరకంటే గెలిచిన 4 నెలలనే ఇన్ని పనులు చేసిర్రు, ఇంకా పనులు ఇంకా ఏటి మనకు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు అధికారం లేని ప్రభుత్వానికి ఓటేసి ఏం లాభం అనే ప్రజలు నమ్ముతారు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు.
అంటే రైతులకు రుణమాఫీ చేయలేదని చెప్పి రైతులు అది వస్తుంది కదా, మరి దానిపైన మీరు ఎట్లా నమ్ముతారు?
ఇప్పటిదాకా బీఆర్ఎస్ ఏం ప్రచారం చేసారు, రైతు బంధు వేయలేదన్నారు. ఇగో రాత్రి రైతు బంధు 20 ఎకరాల వరకు వేసారు. ప్రజలు నమ్ముతారు కదా. అదేవిధంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఆగస్టు 15వ డేట్ లోపల మొత్తం 2 లక్షల వరకు ఉన్న రుణాలన్నీ మాఫ్ చేస్తాడు. దాన్ని కూడా ప్రజలు ఖచ్చితంగా చేస్తాడు. హరీష్ రావు రాజీనామా చేస్తాడు, హరీష్ రావు రాజీనామా రోజు చేస్తాడు,
కంపల్సరీ హరీష్ రావు రాజీనామా చేయాలంటారు.
చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
నమస్కారం. ఇక్కడ మన మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు సీనియర్ నాయకులు మన దామోదర్ రాజనరసింహ ఆధ్వర్యంలో, అంటే ఇక్కడ చాలా కీలకమైన కాంగ్రెస్ పార్టీ ఒక కీలకమైన వ్యక్తి మన పద్మనాభరెడ్డి గారు, ఆయనతో పాటు కూడా మనం ఇక్కడ ఉన్నాం. అయితే ముఖ్యంగా అందోల్ కాన్స్టిట్యూన్సీ పరిధిలో ఉన్న ఈ కాంగ్రెస్ పార్టీ ఎలా ఉండబోతుంది కాన్స్టిట్యున్సీ పరిధిలోని? కాబట్టి ఒకసారి పద్మనాభ రెడ్డి గారిని కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే. కాంగ్రెస్ పార్టీ ఈ కాన్స్టిట్యున్సీ పరిధిలోనే ఎట్లా ఉండబోతుంది అంటే, గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్లో చూసుకుంటే చాలా లీడ్ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు మనకు జహీరాబాద్ పార్లమెంట్ ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి ఈ పార్లమెంట్ ఎలక్షన్లో సురేష్ షెట్కార్ గారికి ఎలాంటి మెజారిటీ రాబోతుందా మీ
ఈ యొక్క పార్లమెంట్ ఎలక్షన్స్ 13 తారీఖున ఏవైతే ఉన్నాయో, సురేష్ షెట్కార్ గారు చాలా మంచి వ్యక్తి, సౌమ్యుడు, ఇంత మొట్టమొదటి పనిచేసిన అనుభవం ఉంది. అతడు ఏం పని చేసిండు అనేది ప్రజలకు తెలుసు. 161 అప్పుడు తెచ్చి శాంక్షన్ రాగానే ఈ యొక్క మన హైవే రోడ్ అతనికి ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత అతను కూడా అయిపోయిండు. అది ఇప్పుడు కొలికి వచ్చి ఇప్పుడు స్టార్ట్ అయింది. దాన్ని అప్పుడు చెప్పుకోలేకపోయిండు, ఎందుకంటే అయిపోయింది ఇంకా స్టార్ట్ కాలేదు అని చెప్పి. కానీ మా అందరికి గర్వకారణం కాంగ్రెస్ పార్టీ అది ఇచ్చింది అనేది. తర్వాత ఇక్కడ వచ్చేది ఇంకోటి నీటిపారుదల గురించి మరి దామోదర రాజనరసింహ గారు కృషి చేసి అప్పుడు సింగూరుకి వెళ్ళి నీళ్లు ఇప్పడం జరిగింది. మేము 102 రోజులు ఆయన దామోదర రాజనరసింహ గారి ఆధ్వర్యంలో ఇక్కడ నిరాదీక్ష చేసి
అంటే అప్పుడు మేము నిరాదీక్షలో మీరు ఉన్నారు అప్పుడు?
నేనే అధ్యక్షత వహించిన. అది మాకు అవకాశం ఇచ్చినందుకు కూడా కృతజ్ఞతలు. అందరు నాకు ఇచ్చినందుకు అందరికి కూడా కృతజ్ఞతలు. నేను ఒక్కరిని అని కాదు, అన్ని గ్రామాలు కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా అందరు గ్రామాలకి వెళ్ళి వచ్చిండ్రు. రోజు అక్కడ ఉండే బాధ్యత తీసుకొని చేసినాము, సక్సెస్ అయినాము. కాబట్టి దానికి కూడా స్పందన ఉంది. ఇప్పుడు నీళ్లు ఇప్పించింది దామోదర్ గారు, కాంగ్రెస్ పార్టీ అనేది. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి సార్ని పిలిచి మరి నీకు ఇచ్చేస్తున్నా అన్నాడు. తప్పకుండా మేము నిరాదీక్ష కూర్చొని సక్సెస్ అయింది. అదొకటి, రోడ్ ఒకటి. తర్వాత ఎలక్ట్రిసిటీ దానికి ప్రతి మండల్లో ఎక్కడ వోల్టేజ్ ఉన్నా కానీ 10 ఏళ్ళ క్రితమే మరి దామోదర రాజనరసింహ గారు ఇది అవసరం ఉన్నదని చెప్పి ఆయన్నే కూర్చొని ఏడలో వోల్టేజ్ ఉన్నదో ప్రతి ఒక్క మండల్లో 1, 2, 3 సబ్స్టేషన్లు ఇప్పడం జరిగింది. అది ఆ యొక్క ఎఫెక్ట్ కూడా ఇప్పుడు ఉంది. మరి వాళ్ళు ఎన్నో ప్రచారాలు చేస్తున్నారు, కరెంటే ఉండదు అన్నారు, ఏమో అన్నారు. ఇప్పుడు చూస్తున్నారు, పంటలు కోసుకున్నాం. బోర్ల నీళ్ళు లేకపోతే మనం ఏం చేయలేం. కానీ కరెంట్ వచ్చింది, తప్పకుండా అందరూ ఏదో కోతలు అయిపోయింది. ఇక నాలుగో విషయం డెవలప్మెంట్ విషయంలో సార్ హెల్త్ ఇక్కడనే కొన్ని కోట్ల రూపాయలు పెట్టి 150 పడకల ఆసుపత్రి మరి సంగుపేట అందోల్ మధ్యన మరి చూడడం జరిగింది. దాన్ని ఇప్పుడు ఎంతనే ఫౌండేషన్ వేసి శాంక్షన్ అయిపోయింది. తర్వాత ఈ యొక్క ఏమంటారు ఏఎన్ఎంలు కానీ వీళ్ళు కానీ సిస్టర్స్ కానీ దానికి ఒకటి నర్సింగ్ కాలేజ్ కావాలి. మరి ఎక్కడెక్కడ పోయి చదువుతారు అనే ఉద్దేశంలో మరి దామోదర రాజనరసింహ గారి మన మినిస్టర్ ప్రియతమ నాయకులు హెల్త్ మినిస్టర్ ఉన్నారు కదా, ఏదైనా చేయాలని దాన్ని బట్టి అక్కడ ఒకటి చేసిండు. మళ్ళీ ట్రాన్స్పోర్ట్ అయితేనే జోగిపేట అభివృద్ధి అయిద్దని ఆడికెళ్ళి ఒక డ్యామ్ మన ఇది బ్రిడ్జ్ అజ్జమరికి, జోగిపేట టు అజ్జమరి చేస్తే ఏమన్నా అక్కడికి వెళ్ళి వస్తారు, అక్కడికి వెళ్ళి వచ్చిన ప్రజలకు మనం కూడా బయటికి కొని బాగుంటుంది, వాళ్ళు కూడా ఇక్కడ వచ్చే ట్రాన్స్పోర్ట్ వినియోగించుకొని రేపు పొద్దున మార్కెట్ అభివృద్ధి కావాలి. మార్కెట్ అభివృద్ధి కావాలంటే ఈ యొక్క తొవ్వలుగా బాగుండాలి, రోడ్లు బాగుండాలి అనే ఉద్దేశంలో అది కూడా చేయడం జరిగింది.
నేను మీటింగ్లో కొద్దిగా ఆగి మాట్లాడతాను.
ఇక ముందు ఇంకా ఏం కావాలని ఆలోచన చేస్తున్నాడు. ప్రజలు కూడా అదే చూస్తారు. ప్రతి ఊరికి ఇంత మొట్టమొదలు మా మండల కాంగ్రెస్ అధ్యక్షుడు శివరాజ్ చెప్పినట్టు, మరి మా సర్పంచ్ అశోక్ గారు చెప్పినట్టు, ప్రతి గ్రామంలో అదే విధంగా అశోక్ గారు చెప్పినట్టు, సర్పంచ్ చెప్పినట్టు మాకు రోడ్లు వచ్చినాయి మొన్ననే. తర్వాత స్కూల్ బిల్డింగ్ రిపేర్ అవుతున్నాయి, దాన్ని పట్టించుకునే నాతుడే లేకుండా ఇంతవరకు. ఇప్పుడు కిటికీలు పోతే అట్లే ఉన్నాయి, తలుపులు పోతే అట్లే ఉన్నాయి, ఇప్పుడు వెంటనే రిపేర్ అవుతున్నాయి. తర్వాత రోడ్లు, తర్వాత ఇంకా ఇంకా ఏమున్నది అని సారి అడిగి తెలుసుకుంటున్నాడు. ఇంకా డెవలప్మెంట్ ఏం కావాలి, ఇంకా 4 సంవత్సరాల మీద ఉన్నది డెవలప్మెంట్ మీద ప్రతి ఒక్క కార్యకర్తకు ఆశ ఉన్నది. ప్రతి వేరే పార్టీల కూడా మరి కాంగ్రెస్ పార్టీ వచ్చిన రోల్ చేసింది, మనం కూడా సపోర్ట్ చేద్దామనే ఉద్దేశంలో ఉన్నారు. మనం కూడా చేయాలని చెప్పి కొంత డబ్బులు ఖర్చు పెట్టేవాళ్ళు వాళ్ళు వేరే, కానీ మా కాంగ్రెస్ పార్టీ నిజమైన అభివృద్ధి మన దామోదర రాజనరసింహ గారు, మన ఆరోగ్య శాఖ మాత్యులు, సైన్స్ అండ్ టెక్నాలజీ మాత్యులు, సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి ఏం తేవాలి ఇక్కడ, ఆరోగ్యం దాని నుంచి ఏం తేవాలి? ఎందుకంటే మార్కెటింగ్ ఉన్నప్పుడు మార్కెటింగ్ అన్ని గోదాములు కానీ మార్కెట్లు కానీ చేసిండు. టెక్నికల్ మన ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నప్పుడు ఎడ్యుకేషన్ అప్పుడు స్కూళ్ళు చేసిండు. మరి ఇప్పుడు ఏం చేయాలనే దాని మీద తపన ఉన్నది కాబట్టి తప్పకుండా ఆ యొక్క ఉద్దేశం మీద మన ఎంపీ గారికి, ఎందుకంటే ఎంపీ గారికి ఇన్ఛార్జ్ మా దామోదర రాజనరసింహ గారే ఉన్నారు కాబట్టి తప్పకుండా మెజారిటీ ఇవ్వాలని ప్రజలకు ఉన్నది, సార్కున్నది, మా అందరికి ఉన్నది. అదే విధంగా కృషి చేస్తున్నాం. ప్రజలు ఈ మార్పు వస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి మంచి ఓటేసి మంచి మెజారిటీతోని మొన్న 28,000 చెరుకు పై చెరుకు మన దామోదర్ రాజనరసింహ గారికి వచ్చినాయి మా పెద్దలకు. ఇప్పుడు ఇంకా ఎక్కువ వస్తాయని మేము ఆశిస్తున్నాం. తప్పకుండా అది తప్పకుండా చేసి తీరుతాం ఈ కాన్స్టిట్యున్సీలో.
అయితే ఇంకొకటి ముఖ్య కీలక చూసుకోవచ్చు, ఈ అందోల్ కాన్స్టిట్యూన్సీలో చూసుకుంటే ఇప్పటి వరకు ఎలాంటి ఫ్యాక్టరీలు కానీ కంపెనీలు కానీ లేవు. కాబట్టి గతంలో కూడా సురేష్ గారు ఎమ్మెల్యే ఎంపీ గెలిచారు. తర్వాత ఇప్పుడు తర్వాత బీఆర్ఎస్ పార్టీ నుంచి 10 సంవత్సరాలు వాళ్ళు చేశారు. కానీ ఎవరు కూడా ఇక్కడ వేయలేరు. యువత ఎక్కువ ఏంటంటే చాలా మంది చదువుకొని కూడా రోడ్ల పైన తిరుగుతున్న వ్యవస్థ కనిపిస్తుంది. కాబట్టి దానికోసం మార్పు తెస్తారా? మరి ఇలా ఎలాంటి మార్పు ఉండబోతున్నది? కంపెనీల మీద మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు?
మొన్ననే మరి ముఖ్యమంత్రి గారి మీటింగ్ లో మరి ఇక్కడ కంపెనీలు తెస్తా మీ ఎందుకంటే ఎంపీ కాన్స్టిట్యున్సీ చూస్తారు ఆ లెవెల్లో, పెద్ద పై లెవెల్లో మీకు తప్పకుండా ఇస్తానని హామీ ఇచ్చిండు మన శంకరంపేట సభలో. మరి మన దామోదర్ రాజనరసింహ మన మినిస్టర్ గారు కూడా మన పెద్దలు మొన్న ఇక్కడ మీరు అడుగుతలేరు, మేము ఇక్కడ ఎవరైనా సారే ఆలోచన చేస్తున్నా అని చెప్పినా కదా, 2-3 ఫ్యాక్టరీలు వస్తే ఇక్కడ కొంత యూత్ అనేటోళ్ళకి అదే ఇద్దని అన్నాడు. ఇంకోటి మేమందరం కోరుకునేది కూడా మా కాన్స్టిట్యున్సీ నుంచి మాకు రైల్వే లైన్ కూడా వస్తే బాగుంటుందని ప్రపోజల్, ఇది దాని హామీ కాదు, మా యొక్క కోరిక. సార్కు తెలుపుతాము, ఎంపీ గారు గెలిచిన తర్వాత తెలుపుతాము. ఏదున్న ప్రభుత్వం దాని గురించి చేసి ఒక రైల్వే లైన్ మరి ఇక్కడ బాన్సువాడ టు బోధన్ లేకపోతే ఇక్కడికి వెళ్ళి మెదక్ టు రామాయంపేట, ఈ రెండు విధాల వాళ్ళకి ఏ విధంగా కలిస్తే ఆ విధంగా జోగిపేటను సెంటర్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక 30-40 ఏళ్ల కింద ఇక్కడ మార్కెటింగ్ వ్యవస్థ పెద్దది, సిద్దిపేట కాదు, ఏది కాదు, జహీరాబాద్ కాదు, మనది పెద్దది అందులో. ఆ విధంగా కావాలంటే మరి లింక్ రోడ్లు, రైల్వే లైను, ఇండస్ట్రీస్ వస్తే బాగా డెవలప్ అయిద్దని కోరుకుంటూ మరి మేము కూడా తప్పకుండా కృషి చేస్తాం, దాన్ని కృషి చేస్తాం. మీ అందరి సహకారం కూడా, అందరి ప్రజలకు కూడా సహకారం అయితే సార్ కూడా మరి ముందుకు తీసుకుపోతారని కోరుకుంటూ విరమిస్తున్నాం.
చాలా సంతోషమే. ఇదే ముఖ్యంగా చూసుకోవచ్చు, అంటే ఈ ఎలక్షన్ లో భారీ మెజార్టీతో సురేష్ షెట్కర్ని గెలిపిస్తే అందోల్ కాన్స్టిట్యుయెన్సీ లో కంపెనీలు కూడా ఏర్పాటు చేయడానికి దామోదర్ రాజనరసింహ గారు కృషి చేస్తారని చెప్పి. సో ఈ ఎలక్షన్ లో రైతులది ఎట్లా ఉండబోతుంది అంటే కీలకంగా తెలంగాణ రాష్ట్రం అంటేనే రైతు రాజ్యం కాబట్టి ఈ రైతుల కోసం మీరు ఉన్నారు కాబట్టి ఈ రైతులది ఎట్లా ఉండబోతుంది? ఎందుకంటే ఈ ఎలక్షన్ లో రైతులు ఎక్కడ వైపు ఓటేయాలని అనుకుంటున్నారు మీరు?
ఆల్రెడీ ఎలక్షన్ రైతులు డిసైడ్ అయి ఉన్నారు. ఎందుకంటే ఇంతకుముందు రుణమాఫీ చేస్తా అని ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ 4 సార్లు చేసి అవి మితికే సరిపోయింది. ఆల్రెడీ రేవంత్ రెడ్డి 15 ఆగస్ట్ అని డెడ్ లైన్ కూడా పెట్టేసిండు. అందుకని ఖచ్చితంగా రైతులు కాంగ్రెస్ పార్టీకే మొగ్గు చూపుతారు. ఇంతకుముందు కూడా ఇప్పుడు కూడా జరిగింది ఏంటంటే రైతులకు అన్ని అవగాహన ఉన్నది, ఏంది ఏం కథ అనేది. ఇప్పుడు 100% రైతులు కూడా ఆయనకే మొగ్గు చూపుతారు. దామోదర్ సార్ చేసిన కాలువలు అప్పుడు ఉన్నాయి, సింగూరుకెళ్ళి కాలువలు తెచ్చిండు, దాన్ని ఎట్లా వేసినాయి అట్లనే పొదలు లేచిపోయినాయి. ఇప్పుడు సార్ ఎస్టిమేషన్ వేయించిండు, మొత్తం లైన్ సిమెంట్ సీసీ లైన్ వేసేసి ఎక్కడెక్కడ ఛానల్ చేపిస్తుండు. 10 సంవత్సరాల కింద తవ్విన కాలువలు ఎట్లున్నాయి అట్లనే ఉన్నాయి. మళ్ళీ సార్ వచ్చినందుకనే అవి అవుతున్నాయి. ఇప్పుడు ఎస్టిమేషన్ కూడా అన్ని అయిపోయినాయి. అది కూడా మేము జనాలకి రైతుల దగ్గరికి కూడా తీసుకుపోయినాము. అదే ఇప్పుడు ఆ సార్ చేసేపటికే చెరువులకు నీళ్ళు వస్తున్నాయి, ఇంత బోర్లు నడుస్తున్నాయి, నడుస్తున్నది. అది కూడా
అంటే మిగతా వాళ్ళు అంటున్నారు కదా, మేము తెచ్చాము మేము తెచ్చామని ఒకరి మీద ఒకరు చెప్పుకుంటారు కదా, మరి అది ఎట్లా ఉండబోతుంది? దానికోసం అవగాహన ఎలా తీసుకెళ్తారు మీరు రైతులకు?
ఆల్రెడీ వాళ్ళకి తెలుసు కదా, అంతకు ముందే సారు ట్రయల్ చేసి రన్ చేసి ఇడిచిపెట్టిర్రు, అది మొత్తం చూయించిండు. ఆ తర్వాతనే కదా సారు 10 సంవత్సరాలు లేక మన గవర్నమెంట్ లేక ఏం చేయలేరు. ఒక 3 నెలలనే ఇన్ని కోట్లు తెచ్చినోడు ఇది చేయడా అని వాళ్ళకు కూడా తెలుసు. వాళ్ళు ఏం చేయలేకపోయారు. 10 సంవత్సరాలు ఉండి కూడా ఒక సీసీ రోడ్డు కూడా వేయలేకపోయారు పక్క ఊళ్ళల్లో, అన్ని ఊళ్ళల్లో. ఇప్పుడు మేము 3 నెలలనే సీసీ రోడ్డు వేసేసినాం. వాళ్ళకు కూడా తెలుసు, అరే వీళ్ళు చేస్తారు అనే నమ్మకం వాళ్ళకు కూడా ఉన్నది.
కొన్ని ఇప్పుడు మనం వాట్సాప్ లో కావచ్చు, ఫేస్బుక్ లో కావచ్చు, కొన్ని జాగాలు చూస్తున్నాం మనం, అంటే రైతుల బోర్లు కాలిపోతున్నాయి, కరెంట్ టైంకి ఇవ్వడం లేదు, ఇలాంటివి వస్తున్నాయి కాబట్టి మరి అది ఫేకా కరెక్ట్ అది?
అది అన్ని ఫేక్ న్యూస్. ఏడ ఏడ ట్రాన్స్ఫారం ఏడ ఏడి చేయలేరో ఒక్కసారి వాళ్ళని చెప్పమని వచ్చి కరెక్ట్ మేము కూడా ఆడికి వస్తాం. ఎప్పుడు ఏడ ఏడ కాలిపోయిందో చూపిమ్మని. అవన్నీ ఫేక్ న్యూస్, ఫేక్, అదంతా ఏమీ లేదు. ఈడ ఇప్పుడు ఆల్రెడీ కోసేసిర్రు, వడ్లు ఉండనే ఉన్నాయి, పోతేనే రైస్ మిల్కే రెడీ అయ్యి పోతూనే ఉన్నాయి. ఇంకా ఎవరు ఏడ కాలిపోయినాయి, ఏడ ట్రాన్స్ఫారాలు కాలిపోయినా ఒకసారి చెప్పాను వాళ్ళని రైతులు. ఇప్పుడు ఆపోజిట్ వాళ్ళు చెప్తామంటారు కదా, చూపిమ్మని మేమే వస్తాం ఆడికి.
అంటే మీరు అంటే చూపిస్తే మీరు పోవడానికి సిద్ధంగా ఉన్నారు?
అవి పోవడానికి సిద్ధంగా ఉన్నాం. మేము చూస్తున్నాం కదా, ట్రయల్ తిరుగుతూనే ఉన్నాం. మేము కూడా రైతులమే కదా, ఇంట్లో పొలిటికల్ ఉండొచ్చు కానీ మేము కూడా వ్యవసాయమే చేస్తున్నాం కదా, మాకు తెలుసు కదా ఏంది అనేది. కరెంటు 24 గంటలు వస్తూనే ఉన్నది. ఆయన రాలేదు, ఆయన ఉన్నప్పుడు 24 గంటలు అని చెప్పి లేనే లేకుండే, ఇప్పుడు 24 గంటలు ఇస్తుండు 3 ఫేజ్.
మరి ఇప్పుడు రైతులకు రుణమాఫీ కావచ్చు, రైతు బంధు కావచ్చు, మరి అవి ఎప్పటి వరకు అంటే ఇప్పుడు ఆల్రెడీ సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు కదా ఆల్రెడీ 15 తారీఖులో, మరి అది కంపల్సరీ అమలు అవుతుంది అంటారా?
100% అమలు అవుతుంది. చేసిందే చెప్తారు కాంగ్రెస్ వాళ్ళు, ఏదో దొంగ మాటలు చెప్పే సవాలే లేదు, ఉన్నదే చెప్తారు.
కేసీఆర్ గాడుగా దొంగ మాటలు చెప్తారు.
అది కేసీఆర్ ఏమో ఈ చెవులకి వినిపిస్తాడు, ఈ చెవులకి వెళ్ళి పోతుంది అది, కానీ ఇది అట్లా కాదు, ఇస్తే పక్కా ఉంటాడు.
మరి ఇప్పుడు వాళ్ళు ఛాలెంజ్ చేసుకోరు కదా, ఇప్పుడు ఒకవేళ చేస్తే నేను రాజీనామా చేస్తాను, అక్కడ మన హరీష్ రావు గారు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు. మరి హరీష్ రావు రాజీనామా చేస్తారంటున్నా?
రాజకీయంలోకి రావద్దు ఆయన. కరెక్ట్ అయితే రుణమాఫీ కాగానే ఆయన పక్క కూర్చోవాలి మొత్తం. ఇక అది ఆ దానికి సిద్ధంగా ఉండు మన ఆయన.
Thank you. అమూల్యమైన క్వశ్చన్ వచ్చింది. అయితే ముఖ్యంగా కీలకంగా చూసుకోవచ్చు అయితే మన మెదక్ పార్లమెంట్ గతంలో చూసుకోవచ్చు, మెదక్ పార్లమెంట్ అంటే ఇందిరాగాంధీ పార్లమెంట్ అంటారు. ఇప్పటి కూడా చాలా మన ఉమ్మడి రాష్ట్రంలోని అది ఇందిరాగాంధీ పీరియడ్ లో ఎట్లా ఉండబోయింది, ఎట్లా ఉండే మెదక్?
మరి అప్పుడు ఇందిరాగాంధీ గారు భారత ప్రధాని ఉండి మనకు బీడీఎల్ కానీ తర్వాత ఎన్నో సంస్థలు ఇక్కడ తీసుకొచ్చి ఒక ఏదైతే ఒక ఉద్యమంగా చేసుకున్నది, ప్రధానమంత్రి అని కాదు. మనం ఇక్కడ యూత్ కు ఉన్నారు, ఇక్కడ చాలా మంది యూత్ కు ఉద్యోగాలు దొరకాలి, ఉద్యోగాలు దొరకాలంటే ఫ్యాక్టరీలు కావాలి. ఆ దేశంలో మరి ఇందిరాగాంధీ మెదక్ కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ఉండి ఎన్నో పనులు ఎన్నో ఆలోచనలు. మరి దురదృష్టవశాత్తు మరి అప్పుడు మరణించిన వాటి ఇంకోసారి ఉంటే మాత్రం ఇక్కడ దశ దిశ అంత తిరిగిపోతుండే. కాబట్టి అప్పుడు చాలా పనులైనవి. మరి అందరికీ కూడా తెలుసు, మనం కూడా చెప్పడం కాదు, అవతల వాళ్ళు కూడా ఏ పార్టీ ఉన్న వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. మేము ప్రధానమంత్రి అయింది కాబట్టి మరి ఇక్కడ ఇన్ని వ్యవస్థలు వచ్చినాయి, ఇన్ని కంపెనీలు వచ్చినాయి, BHEL అనుకోండి, అంత తర్వాత డిఫెన్స్, BDL, ఈ విధంగా అన్ని ఇక్కడ పెట్టడం జరిగింది అనేది. ఇప్పుడు కూడా అదే స్ఫూర్తితోని మరి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మరి రాహుల్ గాంధీ గారు మరి ఆ మెదక్ కానీ మా జహీరాబాద్ కానీ రెండు దాంట్లో
ఇప్పుడు చూసుకుంటే మనకు రెండు కాన్స్టిట్యూన్సీలు అయినాయి, కానీ గతంలో చూసుకుంటే ఒకటే కాన్స్టిట్యూన్సీ కదా.
ఒకటే నియోజకవర్గం ఉండే, ఒక నియోజకవర్గం ఉండే కాబట్టి అప్పుడు ఇదంతా అభివృద్ధి అయింది. ఇప్పుడు మెదక్ అంటే వేరే చూడకుండా దీన్ని కూడా అభివృద్ధి చేస్తారని మేము ఆశిస్తున్నాం మెదక్తో పాటు.
ఈ ఎలక్షన్ లో మాత్రం సురేష్ శెట్టి గారికి భారీ మెజార్టీతో గెలిపించడం ఖాయం. గతంలో కూడా దామోదర్ రాజనరసింహ గారికి ఎట్లయితే గెలిపించామో అదే విధంగా మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరం కూడా కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అందరూ కూడా కంకణం కట్టుకొని ఈ రోజు మేము గ్రామాల్లో ప్రచారంతో పాటు ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావడానికి మేము ముందుకెళ్తున్నాం. అంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, బీజేపీ ప్రభుత్వం కావచ్చు, చేసిన ఎలాంటి ప్రజలకు మొబ్బు పెట్టి కొన్ని చెప్పి హామీలు చెప్పి హామీలు నెరవేర్చకపోవడం, అలాంటివి కూడా మేము ముందుకు తీసుకెళ్లి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి మా కాంగ్రెస్ పార్టీతో గెలిపించుకొని కాంగ్రెస్ పార్టీతో అభివృద్ధి చేయడానికి ప్రజల్లో ఒక చైతన్యం తేవడానికి మేమందరం కూడా ఒక కంకణం కట్టుకొని ముందుకెళ్తున్నామని చెప్పి ఇప్పటిదాకా మనకు ఇక్కడ మరి మండల అధ్యక్షుడు, మరి గ్రామ సర్పంచ్ గారు, మరియు పద్మనాభ రెడ్డి గారు, అంటే మరి ఇక్కడ నరేంద్ర రెడ్డి పటేల్, వీళ్ళందరూ కూడా మనకు అమూల్యమైన అవకాశం కల్పించినందుకు వారికి మా Narsanna Muchatlu channel ద్వారా హృదయపూర్వక నమస్కారాలు తెలుస్తూ, కాబట్టి ఎల్లవేళలా మీరు ప్రజాసేవలో అంటే ఆ ప్రజాసేవలో ఉంటూ ప్రజా కార్యక్రమాలు చేస్తూ బాగా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుస్తున్నాను.